అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన అప్డేట్ మనకు అంతా ఉంది. అరెస్టుకి పేర్ని నాని వంతు వచ్చినట్టు కూడా కనపడతా ఉంది. మాజీ మంత్రి పేర్ని నాని కోసం విజయవాడ పడమటి పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పేర్ని నాని అజ్ఞాతంలో ఉన్నాడు అనేటువంటి సమాచారం మనకంతా ఉంది. అతని మీద అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఈ మధ్య కాంట్రవర్సీ కామెంట్స్కి కేరాఫ్ అడ్రస్గా పేర్ని నాని నిలిచారు. వైసీపీ పార్టీ మీటింగ్లో, కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలు రప్పా రప్పా అని చెప్పేసి నినాదాలు చేస్తామంటే ఆ నినాదాన్ని ఖండించాల్సిన స్థాయిలో ఉన్నటువంటి పేర్ని నాని రప్పా రప్పా అని కుక్కలు మురిగినట్టు మొరగటం కాదు, చీకట్లో కన్నుకొట్టి చేసేయాలి, తర్వాత రోజు వచ్చి ఏం జరిగిందిరా, ఎందుకు జరిగిందిరా, ఎవరు చేశారా అన్నట్టు ఏమీ తెలియనట్టు మాట్లాడాలంటూ అనుకోకుండానే కొన్ని సంచలనమైన కామెంట్ చేశారు పేర్ని నాని. సరే, అనుకోకుండా చేశాను, తప్పైపోయింది, దీన్ని నేను వాపస్ తీసుకుంటున్నాను, క్షమాపణ చెప్తున్నాను అంటే సరిపోయి ఉండేదేమో, అన్న మాటని సవరించుకునున్నా సరిపోయి ఉండేదేమో. కానీ దాని కంటిన్యూషన్లో ఇంకొకసారి మీటింగ్లో నా కామెంట్స్ని వైరల్ చేస్తూ ఉన్నారు, నేను చీకట్లో చేయమనేవాడిని కాదు, పట్టపగలే చేయమంటాను అవసరమైతే అని హత్యలను పోస్ట్ చేయించే విధంగా ఆయన మాట్లాడారు. ఓ రకంగా అతను మాట్లాడిన మాటలు గతంలో వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ జరిగినట్టు చీకట్లో ఏదో చేసేయాలి అనే రకంగా కామెంట్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది అభిప్రాయపడ్డారు. ఆ కామెంట్స్ చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. తర్వాత కాలంలో కూడా గుడివాడ నియోజకవర్గంలో జరిగినటువంటి ఘర్షణ వాతావరణం, టీడీపీ కార్యకర్తలకి వైసీపీ కార్యకర్తలకి మధ్య ఘర్షణ వాతావరణం రేగింది. అప్పుడు జడ్పీ చైర్మన్ మీద దాడి జరిగింది అనేటువంటి చర్చ కూడా వచ్చింది. అయితే దాని మీద కూడా పేర్ని నాని మాట్లాడుతున్నటువంటి ఒక ఆడియో కాల్ పెద్ద ఎత్తున వైరల్ అయిపోయింది. ఆ బీసీ మహిళ మీద జరిగిన దాడి కార్యాన్ని చిత్రీకరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేయాలి, ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, నారా లోకేష్కి దాన్ని అంటగట్టి మనం దాన్ని వివాదంగా మార్చాలి, దాని నేను చెప్తే వినరు, మన నాయకుడు చెప్తే వింటారు, నాయకుడితోటి అందరికీ చెప్పించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని గందరగోళం చేయాలని చెప్పేసి అతను ఫోను మాట్లాడుతున్నటువంటి ఆడియో కాల్ కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది. సో ఈ మధ్య కాలంలో పదే పదే కార్యకర్తను రెచ్చగొట్టే విధంగా, ప్రభుత్వం మీద కుట్ర పన్నే విధంగా, కావాలని కుట్రపూరితంగా కొన్ని వివాదాలు రేపే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు పేర్ని నాని అని చెప్పేసి అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. అందులో భాగంగానే విజయవాడ పడమట పోలీస్ స్టేషన్లో కూడా పేర్ని నాని మీద కేసులు నమోదైనాయి. అయితే అతను నన్ను అరెస్ట్ చేస్తున్నారన్న విషయాన్ని గమనించుకున్నటువంటి పేర్ని నాని హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. కానీ కోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేసింది. పైగా పేర్ని నాని మాట్లాడిన మాటలు విన్న ఎవరూ కూడా ఖచ్చితంగా పేర్ని నానికి బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ. కాబట్టి పేర్నానికి హైకోర్టులో ముందస్తు బెయిల్ దక్కలేదు. ప్రస్తుతం సుప్రీంకోర్టులో అప్లై చేసుకుంటాడా అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడైతే పేర్ని నాని అజ్ఞాతంలో ఉన్నాడు. పేర్ని నాని కోసం విజయవాడ పడమట పోలీసులు వెతుకుతూ ఉన్నారనేది సమాచారం. గత కొంతకాలంగా కూడా పేర్ని నాని అరెస్ట్ ఎప్పుడు చేస్తారు, పేర్ని నాని అరెస్ట్ ఎందుకని చేయట్లేదు, పేర్ని నాని ఎందుకని వదిలిపెడుతున్నాడు, పేర్ని నాని పదే పదే కుట్రలకు పాల్పడుతున్నాడు కదా, వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు కదా, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాడు కదా, కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు కదా, ఘర్షణలు రేపుతున్నాడు కదా, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాడు కదా అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే కాకపోతే ఏంటంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో వరుస అరెస్టులు నడుస్తున్నటువంటి సమయంలో అందరినీ అరెస్ట్ చేసి ఇది రాజకీయంగా కావాలని వైసీపీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు అనేటువంటిది బయట పోతుంది. ఈ అరెస్టుల మీద ఎక్కువ చర్చ జరిగితే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు ఇబ్బంది కలుగుతుందనే కోణంలో కూటమి ప్రభుత్వం కొంత ఓపిక పట్టిందా అనేటువంటి చర్చ కూడా సాగుతూ ఉంది. అది కూటమి నాయకులు చెప్తా వచ్చారు. వరుసగా అరెస్టులు జరగవు, స్టెప్ బై స్టెప్ జరుగుతాయి, పద్ధతి ప్రకారం జరుగుతాయి, చట్ట ప్రకారం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తా వచ్చారు. కాకపోతే ఒక విషయాన్ని మనం కీలకంగా గమనించాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి అరెస్టు కూడా సుప్రీంకోర్టు దాకా అక్యూజ్డ్ పర్సన్ పోయి అక్కడ కూడా ముందస్తు బెయిల్ దక్కకపోతేనే జరుగుతున్నాయి. ఇదే ఇమీడియట్గా పోలీసులు రియాక్ట్ అయ్యి అరెస్ట్ చేయటం, కోర్టులో కూడా బెయిల్ పిటిషన్ అప్లై చేసుకునేంత టైం కూడా నిందితులకి ఇవ్వకపోవటం జరగట్లేదు. నిందితులు తమకున్నటువంటి లీగల్ రైట్స్ అన్నీ పరిశీలించుకున్న తర్వాత కోర్టులు ఇక కాదు నువ్వు అరెస్ట్ కావాల్సిందే అని చెప్పిన తర్వాత మాత్రమే అరెస్టులు జరుగుతున్నాయి తప్ప ముందస్తుగా తొందరపడి పోలీసులు ఎవరినీ అదుపులో తీసుకోవట్లేదు. ఇప్పుడు పేర్ని నాని చూడండి, ఒక మహిళ మీద వివాదాస్పద కామెంట్ చేసినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని చూడండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా కోర్టుల్లో ముందస్తు బెయిల్ అప్లై చేసుకుంటా ఉన్నాడు. అతనికి కూడా బెయిల్ దక్కట్లేదు. అతను సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ముందస్తు బెయిల్ దక్కని పక్షంలో అప్పుడు అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు పేర్ని నాని విషయంలో కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిల్ దక్కకపోతే అప్పుడు అతను అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఏపీ సారా స్కామ్లో అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డిని కూడా చూడండి. అతను గత మేలో హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. మొన్న 15వ తారీఖు అతను ముందస్తు బెయిల్ని క్యాన్సిల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పిచ్చింది. నిజానికి అదే రోజు కావాలంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చు, 15వ తారీఖు 16వ తారీఖు అరెస్ట్ చేయొచ్చు, కానీ అరెస్ట్ చేయలేదు. మిథున్ రెడ్డి పైగా సుప్రీంకోర్టులో అప్లై చేసుకునేంత ఛాన్స్ ఇచ్చారు. సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు YCP MP Mithun Reddy. Supreme court కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి విచారణకు హాజరైన తర్వాత అప్పుడు మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. గతంలో అదుపులో తీసుకున్న వల్లభనేని వంశీ కూడా చూడండి, ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసిన తర్వాత కానీ వల్లభనేని వంశీని అరెస్టు చేసినటువంటి పరిస్థితి లేదు. కాదే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశాడు, బెదిరించాడు అనేటువంటి కేసు ఆ కుటుంబ సభ్యులు పెట్టిన తర్వాత ఆ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. తర్వాత అతని మీద నమోదు అవుతున్నటువంటి అనేక కేసులను బయటకు తీసి పీటీ వారెంట్లు దాఖలు చేశారు. అయితే ఇక్కడెక్కడ కూడా ముందుగా తొందరపడి అరెస్టులు చేయాలని ఆంధ్రప్రదేశ్ పోలీసులు భావిస్తున్నట్టు లేదు. అరెస్టుల మీద దృష్టి కేంద్రీకరణ ఉంటే అది ఒక తప్పుడు సంకేతం పోతుంది. రాష్ట్రానికి పెద్ద పెద్ద అంతర్జాతీయ జాతీయ కంపెనీలను ఆకర్షించాలనుకుంటున్న సమయంలో అరెస్టుల మీద ఎక్కువ ఫోకస్ చేయొద్దు. అందులోనూ అతిపెద్ద స్కామ్ మద్యం స్కామ్ని విచారిస్తున్న క్రమంలో దాంట్లో చాలామంది వైసీపీ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వరుసగా అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ జరిగింది, మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగింది. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు పోబోతున్నాయని చెప్పేసి సమాచారం అందుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే పోతాయా? జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ గారికి కూడా పోతాయా? ఎందుకంటే సతీమణి గారి కంపెనీ భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి బాలాజీ గోవిందప్పని ఇప్పటికే అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు భారతీ రెడ్డి గారికి కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మాణిక్యం ఠాగూర్ కాంగ్రెస్ నాయకులు ట్వీట్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా భారతీ రెడ్డి గారికి కూడా నోటీసులు పోయి భారతీ రెడ్డి గారిని కూడా విచారణ పిలిచి భారతీ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా? నిజానికి భారతీ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, భార్యాభర్తని ఇద్దరిని అరెస్ట్ చేస్తే ఆ పొలిటికల్ పరిస్థితులు ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో? ఈ చర్చ అంతా జరుగుతున్న సమయంలో ఎక్కువగా మిగతా నాయకుడు అరెస్ట్ మీద ఫోకస్ చేయొద్దు అని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుందా అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఏది ఏమైనా పేర్ని నాని అరెస్టు మాత్రం రంగం సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ఈ అరెస్టు విషయం తెలుసుకున్నటువంటి పేర్ని నాని ఇప్పటికీ అజ్ఞాతులు ఉన్నారు. పేర్ని నాని అజ్ఞాతులు ఉండటం ఇవాళ కొత్త కాదు. అతని మీద రేషన్ బియ్యం కుంభకోణం చర్చ వచ్చినప్పుడు కూడా చాలా కాలం పాటు పేర్ని నాని కానీ, పేర్ని నాని సతీమణి కానీ, పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు కానీ వీళ్ళంతా చాలా కాలం అజ్ఞాతంలో కలిపారు. తర్వాత కోర్టు నుంచి రక్షణ పొందిన తర్వాత మాత్రమే మేము దానికి సంబంధించిన జరిమానా కడతామని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు అజ్ఞాతం నుంచి బయటకు వచ్చారు. అజ్ఞాతం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా పరుసమైనటువంటి పదునైనటువంటి కామెంట్స్ తోటి పేర్ని నాని విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేశాడు. సరే, డెమోక్రటిక్గా ఎంత గట్టిగా విమర్శించుకోవచ్చు, ఎంత గట్టిగానే మాట్లాడచ్చు, కానీ రాష్ట్రంలో వివాదం రేపే విధంగా, ఘర్షణలు రేపే విధంగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అలా మాట్లాడినందుకే పేర్ని నాని మీద కేసులు నమోదై ఉన్నాయి. ఆ కేసులు సంబంధించి విచారణ కోసం పేర్ని నానిని అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీసులు అనుకుంటున్నట్టు కూడా సమాచారం అంతా ఉంది. ఇప్పుడు పేర్ని నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, అతను సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ ఎప్పుడు అప్లై చేసుకుంటారు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి కీలకమైన చర్చ. ఏది ఏమైనా నెక్స్ట్ అరెస్టు అవినాష్ రెడ్డిదా, లేదు పేర్ని నానిదా, లేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డిదా? ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి బెయిల్ను రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ సునీత దంపతులు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ సిబిఐ కానీ సమర్థిస్తూ ఉంది. అదొక పక్క జరుగుతూ ఉంది. ఇంకొక పేర్ని నాని మీద కేసులు నమోదైన అతని గాలింపు చేస్తూ ఉంది ఏపీ పోలీసులు. ఇంకొక పక్క మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి విచారణకు రంగం సిద్ధమవుతూ ఉంది. ఆగస్టు నెలలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు జరగబోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. సో ఎవరి అరెస్టు ముందు, ఎవరి అరెస్టు తర్వాత అనేటువంటి చర్చ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా నడుస్తూ ఉంది.